ఫ్రెండ్స్, ఇలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే ఇదైతే ఎప్పుడో తీసాను వీడియో, అప్లోడ్ చేయటం లేట్ అయింది. అయితే ఒక కస్టమర్ వచ్చేసి నాకైతే 5 చీరలు అయితే ఇచ్చారు. ఇవైతే నేనైతే బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసానండి. ఎలా ఉన్నాయి కూడా మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే నేను కుట్టానండి. షాప్ పెట్టినప్పుడు మర్లపల్లి షాప్ పెట్టా కదా ఫ్రెండ్స్, అక్కడ కస్టమర్లు అయితే వచ్చారు. వాళ్ళకైతే నేనైతే బ్లౌజులని స్టిచ్ చేసి ఇచ్చానమాట. అక్కడ నా దగ్గరే దాదాపు చాలా వరకు బ్లౌజులు స్టిచ్ చేయించుకున్నారు. అంటే బ్లౌజులు అంటే నాకు ఎక్కువ వాళ్ళు బాడీ మెజర్మెంట్ ఇచ్చారు. బ్లౌజ్ అయితే అది బ్లౌజ్ నాకు ఇవ్వలేదండి. బాడీ మెజర్మెంట్తోనే నేనైతే బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేశాను అనమాట. వాళ్ళకి చాలా బాగున్నాయి, నచ్చినాయి అని చెప్పేసి వాళ్ళైతే అక్కడ ఒక సిస్టర్ అయితే నాకు పరిచయం అయ్యారు. ఆ సిస్టరే ఒకళ్ళ దగ్గర బ్లౌజులు ఉన్నాయని చెప్పి నాకు కాల్ చేస్తే నేను వెళ్ళి అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇవి అయితే వన్ డేలోనే కంప్లీట్ చేసేసాను అనమాట. అంటే వాళ్ళు ఫ్రైడే ఇచ్చారు, సాటర్డే ఈవినింగ్ కల్లా ఇచ్చేసాను అనమాట నేను. ఇవైతే స్టిచ్చింగ్ చేయాలి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే 2 శారీస్ ఒక కస్టమరి, 3 శారీస్ వేరే వాళ్ళవి అనమాట. వీళ్ళైతే ఇద్దరైతే కొత్తగా ఇచ్చారనమాట. వీళ్ళు ఇంకొక ముగ్గురైతే మనకి డైలీ కస్టమర్ అనమాట. మనకి మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటారు. బ్లౌజులు మర్లపాడు నుంచి వచ్చినాయండి. అయితే నేను అక్కడ షాప్ తీసినా కూడా నువ్వే స్టిచ్చింగ్ చేయాలి బ్లౌజులు అని చెప్పి నాకైతే కాల్ చేశారు. ఈ శారీ ఉందో చూసారు, ఇప్పుడు నేను చూపిస్తున్నది. ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశారంట. చాలా డెలికేట్గా ఉంది. ఇక వాళ్ళు కూడా బ్లౌజ్ స్టిచ్ చేయమన్నారు. వాళ్ళైతే లైనింగ్ ఫాల్స్ అయితే నేను జిగ్జాగ్ చేయాలి, ఫాల్స్ నేనే వేసి ఇక దాన్ని అయితే సెట్ చేసుకున్నాను అనమాట. వాళ్ళు ఇచ్చిన రోజే ఫాల్స్ అనేది 5 చీరలకి ఫాల్స్ అనేది నేనైతే జిగ్జాగ్ చేశాను ఫ్రెండ్స్. ఇది ఈ 2 శారీస్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఇది బ్లౌజులు స్టిచ్చింగ్ చేసినా కూడా వీడియో ఉంటుంది, మీకు చూపిస్తాను, అది కూడా మీరు చూడొచ్చు ఇప్పుడు ఈ వీడియోలో. ఇదైతే ఆ సిస్టర్ అయితే వేరే చోట అయితే చేయించుకున్నారు ఈ వర్క్. ఇదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. నా దగ్గర కూడా ఒకటి చేయించుకున్నారు, అది కూడా మీకు బ్లౌజ్ వీడియో అనేది మీకు పెడతాను అనమాట. ఈ 2 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసి ఇచ్చారండి. మొత్తం 5 బ్లౌజులు లైనింగు పైపింగ్ వేసి ఇచ్చేస్తారనమాట. ఈ 2 వర్క్ బ్లౌజులకై మనకి పైపింగ్తో పని లేదు, కానీ మనం చాలా కట్ చేయటం కరెక్ట్గా చూసుకొని మనం కట్ చేసుకోవాలని. ఇది మనకి వర్క్ బ్లౌజ్ కూడా, అది కూడా టైం పట్టింది ఫ్రెండ్స్. అండ్ ఇవైతే లైనింగ్లు అనమాట ఈ బ్లౌజ్కి అయితే. అండ్ ఇది ఒకటి శారీ అండి.
ఈ శారీలో బ్లౌజే నాకైతే ఇచ్చారనమాట, వర్క్ చేయించమని ఇచ్చారు. అయితే ఇది నేను శారీ సిస్టర్ చెప్పారనమాట. ఏమనంటే ఇట్లా మగ్గం వర్క్ అడిగారు, అది ఎక్కువ కాస్ట్ అవుతుందని చెప్పి ఎంబ్రాయిడింగ్ వర్కే నా దగ్గర నన్ను అడిగారనమాట. అయితే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర అయితే నేను చేయించుకోమని చెప్పాను. అయితే కాస్ట్ అయితే చెప్పారు. నేనైతే రీజనబుల్గానే నేను వాళ్ళకైతే కాస్ట్ అని చెప్పాను ఫ్రెండ్స్. మరి ఈ వర్క్ అయితే వాళ్ళు ఆ సిస్టర్ చేయించుకుంది అయితే 60-50కి ఈ వర్క్ 3/4 హ్యాండ్స్ వచ్చినాయి అనమాట. ఇది ఫ్రంట్ నెక్ అండ్ ఇదైతే హ్యాండ్స్ అనమాట. చూసారా, వర్క్ కూడా చాలా ఫినిషింగ్. తను వేరే చోట చేయించుకున్న వర్క్ కన్నా కూడా నేను చెప్పిన ప్లేస్కి వెళ్ళి తను అంటే సత్తుపల్లి వెళ్ళి చేయించుకుందనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అండ్ వర్క్ అనేది క్లియర్గా నీట్గా ఉందనమాట. చాలా బాగా అయితే వచ్చింది. ఇది ఈ శారీలో బ్లౌజ్ అనమాట. పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ అది వచ్చిందనమాట. శారీలో ఉన్న అది ఏ కలర్ అయితే ఉందో ఆ కలరు నేను బ్యాక్ నెక్ ఫ్రంట్కి హ్యాండ్స్కి వేసారనమాట. ఇవన్నీ వాళ్ళు ఇచ్చినప్పుడే నేనైతే స్టిచ్చింగ్ చేశాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీలో ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటి ముడి వేసుకుందని చెప్పి చూడమాకండి, ఎందుకంటే సమ్మర్ అండి, ఎండలు మామూలుగా లేవన్నమాట. ఇది ఒక శారీ మీకు ఇవన్నీ కూడా బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించినవి కూడా దేనికి దాన్ని సెట్ చేసి అయితే పెట్టాను. అవి కూడా మీరు చూడవచ్చు అనమాట. ఎండలు అయితే మామూలుగా లేవండి, విపరీతంగా ఉన్నాయి మాకైతే ఎండలు. ఇదైతే ఈ బ్లౌజులన్నీ కూడా మీకు మరొకసారి చూపిద్దామని చెప్పి అయితే ఫ్రంట్ వీడియో అయితే తీసాను అనమాట. అండ్ అసలు మామూలుగా లేవండి. మీకు వెళ్ళి ఎలా ఉన్నాయి ఎండలు కూడా కామెంట్ చేయండి. ఈ బ్లౌజులన్నీ కూడా స్టిచ్చింగ్ చేయాలి. నాకు ఫ్రైడే ఇచ్చారు, సాటర్డే ఈవినింగ్ కల్లా ఇచ్చేయాలన్నమాట. ఇవి నేనైతే స్టిచ్చింగ్ చేశాను. ఇదైతే నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ మరలపాల్లో వంట తీసుకొని అప్పుడు షాప్ దగ్గరికి వచ్చి కస్టమర్లు ఎక్కువ కూడా వంటాదికే ప్రిఫర్ చేశారనమాట. అదైతే మంచిగా ఉంటుంది మాకు అండ్ అది మాకు ఎవరు కూడా అంత కరెక్ట్గా అంటే కుట్టట్లేదు, వాళ్ళకు అనిపించింది వాళ్ళు చెప్పారండి. ఇక ఇవైతే బ్లౌజులన్నీ కూడా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేయాలన్నమాట. అయితే నేనైతే చేశాను, అది కూడా మీరు చూసేయచ్చు. ఎలా ఉంది ఏంటి కూడా మీరు కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ శారీకి వచ్చేసి బ్లౌజు, ఇదైతే హ్యాండ్స్ వరకే వచ్చింది వర్క్. అండ్ అక్కడక్కడ ఫ్లవర్స్ లాగా వచ్చేసినాయి అనమాట. ఇది ఈ శారీలో బ్లౌజ్. అండ్ ఇదిగోండి మీకు చూపించా కదా, అండ్ ఎంత నీట్గా వచ్చినాయో చూడండి. మీకు స్టిచ్చింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అండ్ ఇది ఈ శారీ బ్లౌజ్ అనమాట.
ఇదేం ఇది?
ఇదైతే ఇక ఆమె కూడా ఇది బాడీ మెజర్మెంట్ ఇచ్చిందండి, బ్లౌజ్ అయితే ఇవ్వలేదు. వీళ్ళైతే ఆది బ్లౌజ్ ఇచ్చారు. అయితే ఇది బ్లౌజ్ ఇచ్చిన కస్టమర్ అయితే బ్లౌజ్ చాలా షార్ట్గా ఉందన్నమాట. అంటే 11 ఇంచెస్ ఉందన్నమాట బాడీ పొడవు వచ్చేసి. ఇది ఒకటి అనమాట. ఎలా ఉన్నాయి కూడా స్టిచ్చింగ్ అనేది మీరు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇదైతే రెడీమేడ్ సారీ ఆన్లైన్లో తీసుకున్న బ్లౌజ్ శారీ అన్నా కదా, దీనికైతే పళ్ళు అంటే కట్టు చెంకెళ్ళు వచ్చింది బార్డరు, అంటే ఎటు కాకుండా మిడిల్లో మధ్యలో వచ్చిందనమాట. దాన్ని కూడా ఇట్లా కట్ చేసి హ్యాండ్స్కి అయితే వేసాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. అండ్ ఈ సమ్మర్కి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ కొబ్బరి నీళ్ళు అనేది, ముంజికాయలు, వాటర్ ఎక్కువ ఉన్నది మీరు తీసుకొని ఎండకి వెళ్ళమాకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. నేనైతే ఈ సమ్మర్కి ఈ యొక్క 1 మంత్ వరకు నేనైతే ఈ యొక్క టైలరింగ్ అయితే కొంచెం ఆపుతున్నా, ఎందుకంటే వేడిగా ఉంది కాబట్టి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.